లింగం. జోహార్ కందుకూరి వీరేశలింగం. జోహార్ కందుకూరి వీరేశలింగం. సాధిస్తాం కందుకూరి ఆశయాలను. సాధిస్తాం కందుకూరి ఆశయాలను. సాధిస్తాం కందుకూరి ఆశయాలను. అందరికీ విద్య అందించాలి. మహిళలందరికీ విద్య, అందరికీ విద్య, మహిళలందరికీ విద్య. ఏయ్ రా భాస్కర్. జోహార్ కందుకూరి వీరేశలింగం. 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 సాధిస్తాం కందుకూరి ఆశయాలను. సాధిస్తాం కందుకూరి ఆశయాలను. సాధిస్తాం కందుకూరి ఆశయాలను.
ఇంకా రండి, మీరు నిలబడండి, మీరు నిలబడండి, మీరు కింద నవయుగ వైతాళికుడు కందుకూరి వీరేశలింగం గారి 177వ జయంతి ఈరోజు ఇక్కడ నిర్వహిస్తా ఉన్నాం. వాస్తవానికి ఈ 177వ జయంతి రాష్ట్ర ప్రభుత్వమే అధికారికంగా నిర్వహించాల్సి ఉంది. కానీ ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహించే ప్రముఖుల జయంతులు, వర్ధంతులు జాబితా విడుదల చేసింది. ఆ జాబితాలో తెలుగు జాతికి, తెలుగు జాతి పునర్వికాసానికి పెద్ద ఎత్తున కృషి చేసినటువంటి మహనీయుడు కందుకూరి వీరేశలింగం గారికి ఆ జాబితాలో చోటు లేకపోవటం అత్యంత దురదృష్టకరం. కందుకూరి వీరేశలింగం గారు ఆయన జయంతి సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం రంగస్థల నాటక దినోత్సవం జరుపుతా ఉన్నారు. వాస్తవానికి కేవలం నాటక రచనలకు మాత్రమే వీరేశలింగం గారు పరిమితమై లేరు. వీరేశలింగం గారు యావత్ జీవితం ఒక పెద్ద సంస్కరణ ఉద్యమకారుడిగా మూఢత్వాన్ని ఆ రోజుల్లో తెలుగు జాతి మీద తెరలు తెరలుగా మూఢత్వపు చీకట్లు కమ్ముకున్నప్పుడు ఆ మూఢత్వపు చీకట్లని చీల్చి చెండాడినటువంటి ఒక ఖడ్గధారిగా కందుకూరి వీరేశలింగం గారు నిలిచారు.
ఆంధ్ర రాష్ట్రంలోనే మొట్టమొదటి వితంతు పునర్వివాహాన్ని చేసి ఇవాళ మూఢత్వానికి వ్యతిరేకంగా ఒక పెను సంచలనానికి దారితీసినటువంటి వీరేశలింగం గారు తెలుగు జాతి మొత్తానికి, తెలుగు జాతిలో ఒక పునర్వికాసానికి ఆయన పెద్ద ఎత్తున కృషి చేశారు. అంతేకాదు, ఆ రోజుల్లోనే ఆయన ఒక విజ్ఞాన దాయకుడిగా నిలిచాడు. విజ్ఞాన దాయకుడిగా అంటే ఆయన అనేక రకాల అధ్యయనాలు చేసి సాంఘిక శాస్త్రం, జీవశాస్త్రం దగ్గర నుంచి అన్ని రకాలని ఆయన అధ్యయనం చేసి ఆ రోజు ఆ పుస్తకాలన్నీ ఇంగ్లీష్ లో ఉంటే ఆ ఇంగ్లీష్ లో ఉన్న పుస్తకాలు విద్యార్థులకు అర్థం కావని వాటన్నిటినీ తెలుగులోకి అనువదించినటువంటి మొట్టమొదటి అనువాదకుడిగా కూడా వీరేశలింగం గారు నిలిచారు. ఆయన ఆంధ్ర రాష్ట్రంలోనే ఇన్వెస్టిగేటివ్ జర్నలిజంలో మొట్టమొదటి జర్నలిస్ట్ గా కూడా నిలిచినటువంటి గొప్ప మహనీయుడు కందుకూరి వీరేశలింగం గారు. ఆంధ్ర రాష్ట్రంలో తొలి పాత్రికేయునిగా నిలిచినటువంటి మొదటి వ్యక్తిగా కూడా వీరేశలింగం గారు నిలబడి ఉన్నారు. ఇదే రాజమండ్రి పురవీధుల్లో ఆయన బాలికల విద్య కోసం, స్త్రీ విద్య కోసం, అట్లనే వితంతువుల పునర్వివాహం కోసం ఆ రోజుల్లో ఉన్నటువంటి మూఢ నమ్మకానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున పోరాడుతూ ఉంటే ఆ కాలానికి మీటింగ్ అంటే ఏంటో తెలియని రోజుల్లో వీరేశలింగం గారు ఆయన అనుచరులు వేసుకుని రాజమండ్రి పురవీధుల్లో వెళ్తా ఉంటే జనం అనేవారట, మీటింగ్ వాళ్ళు వస్తున్నారు, మీటింగ్ వాళ్ళు వస్తున్నారు అని చెప్పని. ఆ రకంగా ఆంధ్ర రాష్ట్రంలో మొట్టమొదటి ప్రజలతో సమావేశాల సంస్కృతిని తీసుకొచ్చినటువంటి మొదటి సంస్కరణోద్యమ వీరి ఒక పెద్ద ఖడ్గదారి కందుకూరి వీరేశలింగం గారు. అంతేకాదు, బాలికల విద్య కోసం ఆయన తన యావదాస్తిని దారపోసి మొదటి బాలికల స్కూలుని ఏర్పాటు చేశారు ఆయన. ఇదే మన వీటి ఇన్స్పేటలో ఆయన ఆస్తులోనే వీరేశలింగం గారి పేరుతో స్కూలు, కాలేజీ ప్రారంభమైంది. దాని తర్వాతే ఆనంద్ గార్డెన్స్ లో ఇవాళ అక్కడ డిగ్రీ కాలేజీ, ఉమెన్స్ కాలేజీ ఇట్లాంటివన్నీ కూడా ప్రారంభమై నడుస్తా ఉన్నాయి. చాలా పెద్ద ఎత్తున ఈ ప్రాంతంలో అనేక మందికి, లక్షలాది మందికి విద్యకి, ఆ విద్య ద్వారా ఉపాధి అవకాశాలకి దారి చూపించినటువంటి విద్యాదాతగా కూడా వీరేశలింగం గారు నిలబడ్డారు. దాంతో పాటుగానే ఆ రోజుల్లో ఆయన చెప్పేవాడట, అక్కడ అలాంటి కాలంలో దయ్యాలు ఉన్నాయని చెప్పని ఆ రోజులో చేతబడుల పేరుతో ప్రజల్ని మూఢత్వంలో నెట్టే సందర్భంలో నేను దయ్యం అంటే ఏంటో చూస్తానని చెప్పని ఆ రోజుల్లో ఆయన ధైర్యంగా శ్మశానానికి వెళ్ళి నిలబడి, దయ్యాలు లేవు, దయ్యం అంటూ ఉంటే మనిషిలో ఉన్నటువంటి మూఢత్వమే దయ్యం, మనిషిలో ఉన్నటువంటి చెడ్డ మార్గమే దయ్యం అని చెప్పి ఇవాళ ఆయన ధైర్యంగా ప్రజల్ని చైతన్యవంతం చేసినటువంటి చైతన్య దారిగా వీరేశలింగం గారు నిలబడినటువంటి సందర్భం ఉంది. అందుకనే వీరేశలింగం గారు అంటే ఒక్క రకమైన అంశమే కాదు, అనేక అంశాల్లో వీరేశలింగం గారు చైతన్యతం చేయడానికి, ప్రజానీకాన్ని జాగృతం చేయడానికి ఒక చైతన్య దారిగా నిలిచాడు, ఒక కాంతి ధారగా నిలిచాడు వీరేశలింగం గారు. అట్లాంటి వీరేశలింగం గారు ఇవాళ ఆయన జీవిత చరిత్ర చదువుతా ఉంటే, ఒక భగత్ సింగ్ జీవిత చరిత్ర చదివితే ఎంత ఉత్సాహం వస్తుందో, ఒక అల్లూరి సీతారామరాజు జీవిత చరిత్ర చదివితే ఎంత ఉత్సాహం వస్తుందో, ఒక వీరేశలింగం జీవిత చరిత్ర చదివితే కూడా అంతే ఉత్తేజం, అంతే ఉత్సాహం, అంతే మన రక్తం మరిగేటువంటి అనేక అంశాలు ఆయన జీవితంలో ఉన్నాయి. అట్లాంటి ఆయన అనేక పుస్తకాలు రాయటం కోసం డబ్బులు అవసరమయ్యి మద్రాస్ ప్రెసిడెన్సీ కాలేజీలో లెక్చరర్ గా చేరాడు ఆయన. ఆ రకంగా కూడా ఆయన ఉపాధ్యాయుడిగా, ఆయన ఒక జర్నలిస్ట్ గా, ఆయన ఒక సంఘ సంస్కర్తగా, ఆయన ఒక చైతన్య దారిగా అజ్ఞానపు చీకట్లను తొలగించేటువంటి అనేకమైనటువంటి అంశాల్లో ఆయన ప్రతిభాశాలిగా నిలిచారు. ఆయన అనేక మందికి శిష్యరికం వహించారు, గురువుగా వ్యవహరించారు. ఇవాళ చిలకమర్తి లక్ష్మీ నరసింహం గారు ఆయన శిష్యుడని చెప్పుకొని ఆయన శిష్యరికంలోనే అనేకమైనటువంటి అంశాలు ముందుకు తీసుకొచ్చిన సందర్భం కూడా ఉన్నది. అట్లాంటి అంశాలను చూసుకున్నప్పుడు ఇవాళ కందుకూరి వీరేశలింగం గారు ఆంధ్ర రాష్ట్రానికే ఒక చైతన్య దారిగా ఉన్నాడు. అట్లాంటి వీరేశలింగం గారి జయంతులు, వర్ధంతుల్ని రాష్ట్ర ప్రభుత్వమే అధికారికంగా నిర్వహించాలి, ఆ జాబితాలో చోటు కల్పించాలి. అట్లాంటి మహనీయుడి జీవిత చరిత్రని పాఠ్యాంశాల్లో చేర్చడం ద్వారా ఇవాళ ఉన్నటువంటి సమాజంలో రాబోయే తరాలకి ఇవాళ మూఢత్వానికి వ్యతిరేకంగా, అజ్ఞానానికి వ్యతిరేకంగా ఎట్లా నిలబడాలి, ఎట్లా పోరాడాలి, ఈ సమాజానికి ఏది అవసరం, ఏ చైతన్యం.